ఒక తల్లి కడుపులో పుట్టకున్న ప్రతి ఒక్క అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ ఫోటోలో కనిపిస్తుంది మా అన్న Ramesh Yadav. I miss you Ramesh అన్నయ్య. చెల్లెలు సుమలత యాదవ్.
మా బాప అన్నిటి ఏంట్రా?
అన్న బజార్ పోయింది బాపు.
బజార్కి ఏంట్రా?
అవును బాపు.
అరే పెద్దోడా, మార్కెట్లో అప్పచెప్పినావు రావి.
ఏ అప్పయిపోయినా బాబు, ఇది సంచిలేదే బాబు.
ఇవి కూరగాయలు రా.
నేను కూడా మార్కెట్ కత్తి అక్కడ కనవలేందే.
ఏ అక్కనే ఉన్నారా?
తెల్లే
అన్నయ్య, అవి అప్పచెప్పొచ్చినావా అన్నయ్య?
అప్పయిపోయిందా
బిడ్డ, అందరూ రాకెట్లు కొనుక్కరాని పోతాను, నువ్వు కూడా పో.
బాబు? చెల్లి ఒక్కది ఎందుకు పోతే నా బండి దాన్ని తీసుకోవానా?
అక్క నేను కూడా వస్తా, నేను నాకు ఇష్టమైన రాకెటే కొనాలి నువ్వు.
సరేరా, నీకు ఇష్టమైన రాకెట్ కొంటా, అన్నకు నాకు ఇష్టమైన రాకెట్ కడతా, సరేనా అన్న?
సరే
సరే చెల్లె,
పోయిరా,
సరే అన్న, పోయేద్దామన్నా, ఇప్పుడే పోదాం.
పోయేద్దాంపా.
పైలంగా పోయిరా బిడ్డ.
వదిలేసుకోరా, నీ తొందరగా చల్లగా ఉంటా, నీకు ఇష్టమైన రాకెటే కొనిస్తా కానీ.
చేసుకుంటా అక్క. సరే అక్క.
నా బిడ్డకు తల్లి లేకపోయా, అన్నదమ్ములే అక్క చెల్లెలు కాబట్టి.
బాదుషాలు రెండు నాకు.
రెండు కాదురా, మొత్తం నువ్వే తిను. బాబు.
బాపు.
రేకులు మంచిగా చదువుదాం అన్నాడు, ఇప్పిండు కుప్ప పెట్టిండు. ఫోన్ వచ్చిన వాళ్ళు ఎగవాడు ఉరికిండు. ఇవన్నీ ఎవరు చదువుతారో ఏమో. ఆ తిరుగుడు ఒకటి ఉంటే సరిపోతుంది. ఇంటి మీ సోయి అయితే ఉండదు. ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే ఇది పెట్టుకుందామన్న రీతి లేదు, ఏం లేదు. పేరు మాత్రం మీది కూడా స్పెషల్గా తిరుగుతాడు. తిరుగుడు అయింది అయ్యా.
నేను ఎటు తిరిగి పోయినానే?
తిరగపోకుంటే ఏమన్నా పనికి పోయినావా నువ్వేమన్నా? ఎటు పోయింది అని అంటున్నావు?
ఏంది తిరిగిపోతుంటాను? పని చేస్తలేనా నేను? ఓ పెద్ద ఇంట్లో కూర్చోటి నన్ను సాధినట్టు చేస్తాను. ఏదో పని ఉందని బయటికి పోయినా.
ఏంది పనికి పోయినావా? ఇక నేను ఇంట్లో కూర్చుంటే నేను చదువుకుంటే నువ్వేదో చదివినట్టు చేస్తానంది. ఎవరన్నా వింటే నిజంగా రోజు పనికి పోతాడు కావచ్చు పిల్లగాడు అనుకుంటాడు. చాలు పో ఇంట్లోకు. పెద్ద ఏమో రోజు పనికి పోయినట్టుగా మాట్లాడతాడు. తొందర ప్యాంట్ షర్ట్ ఇప్పి లుంగి కట్టుకుని వచ్చి ఇవి చదివే నాడు.
ఏ ఓపి పడతావా పట్టావా? చేసేదాకా ఓపి పడతావా? ఓ బాగా మాటలు చేడుతుంది.
మాటలు కాదు చేతలు చేయి, తొందర రాపో.
వస్తా. ఏందే బాగా గురుగుతాను? పైపులు తీసింది నేనేనా? గీ రేగులు ఇప్పింది నేనేనా?
ఏంటిది నువ్వు బాగా చేసినావు పని పోకుండా ఇంటికి అంటే రేకులు ఇప్పి పైపులు ఇప్పి అటు పడేసుడు. ఇప్పుడు అవన్నీ నువ్వు చదురు. ఇప్పుడు ఎవరిది ఫస్ట్ అయితే చూద్దాం, లేకపోతే నాకు ఇటుక పిల్ల అనుకొని పెడతా. ఏమనుకున్నావు చదువు
ఎంత కోపానికే
అయ్యేస్తాండి.
నన్నే కొడతావా నువ్వు? నా చేతుల్లో బా ఒక్కడు పెట్టినట్టే నీ ఎంకమా.
దీనికి తప్ప దేనికి పని చేయవు. చూసుకోబా మొత్తం చేయాలా?
అగో ఏంటి ఏమో మాట్లాడు. ఏందే బాగా ఎగురుతాను? మీ అన్న రమ్మన్నాడా? ఓ రాఖీ పండుగ వచ్చిందని ఆగుతలేవు కదా, నువ్వు ఎట్లా పోతావో నేను చూస్తా.
ఏంది ఎగురుతన్నా అంటాను? ఆవు బరోబ్బరి పోతా, ఏం చేసుకుంటావు చేసుకో. మా అన్న ఈ రోజున నా సాయం చేయకుంటే ఇంత నీడ కూడా నిలబడకపోవు. బాగా మాట్లాడతాను నువ్వు.
ఏందే బరాబర్ పోతాను, బాగా ఎగురుతాను. ఈ కడప దాటి ఎట్లా పోతావో నేను చూస్తా.
ఏంటిది బరోబ్బరి దాడతా, బరోబ్బరి పోతా, ఏం చేస్తావు నువ్వు?
ఏంది బరాబర్ దాటుతావని నా మీదకే ఎదురు తిరుగుతావా? నీ తిరుగుతుంది నీ కమరా.
నువ్వు కొడుతున్నావా? నీ సంగతి చెప్తావు, ఖచ్చితంగా పోతా. నువ్వేం చేసుకుంటావు చేసుకో.
ఎట్లా పోతావో నేను చూస్తా.
నన్ను కొడతావా? నల్లమొక్క పోడా, కరెక్ట్ పని చేయసాత కాదు. వారానికి ఒక రోజు పనిపోతావు. నల్లి కుట్లోడు నాగు మామంటే అద్దు వానం. ఈనాటికి బాగా మాట్లాడతాడు, బాగా తిరుగుతాడు, ఏదో కట్టెలు చేసి నన్ను సాధినట్టు.
అవును, ఈ పెద్దోడు ఎటు వేయండు? పొద్దున వేయండి, ఇంకా రాకపోయా. ఇది ఏం పని చేస్తుండో ఏదో. సరే, ఏదో ఒకైతే మంచి పని చేస్తలే. ఇవాళ చేపలు ఎక్కువైతే దొరకలే. ఇవన్నీ కలిపితే ఐదారు కిలోలు అవుతాయో ఏందో. సరే, ఈ చిన్నోడు ఎటువా? ఇవి రానున్న రాకపోయా కదా. ఇవి ఎట్లా పోవాలి ఇంటికి? ఎట్లనే చేసి నేను ఓటని పోటీ ఎత్తుకొని పోతా.
బాపు, నువ్వు ఇక్కడ ఉన్నావా అనే? నువ్వు చెరువు కట్ట కాడున్నావా అని అక్కడివేనా కాదే?
ఇంటికి వచ్చిండ్రా చేపలు.
అడిగినావా?
కడిగిన కడిగిన ఒక్కరిని ఎట్లా కొంటావాలని ఆలోచించేసేపు నువ్వు వచ్చినవురా. సరే, ఒకటి ఎత్తుకొని పోదాంపా.
సరే బాపు, దా.
తీసుకో తీసుకో.
తీసుకున్నా.
మరిది. అరే ఇది బాగా బరువు ఉన్నది రాదు నాకు.
సరే బాపు. లేరా బాపు.
సరేరా. అరే చిన్నోడా, రేపు రాఖీట్ల పౌర్ణమి, అక్క ఇంకా రాకపోయా.
బాపు
అయ్యో మా అత్తత్తి ఏమి ఎగిరితామత్తుంది, పొద్దుగాల వస్తుంది కావచ్చు. దానికి ఏదో అయినట్టు చేస్తున్నారు.
బాపు, అక్క బావ పొద్దుగాల వస్తారు కావచ్చు, నువ్వేం టెన్షన్ పడకు బాపు.
పోయిన సంవత్సరం బిడ్డ ఇంటికాడ ఉంది, ఈ సంవత్సరం అత్తగారి ఇంటికాడ ఉంది. అరే బిడ్డను చూడబుద్ధి అవుతుందిరా. ఎట్లా నేను సాయంత్రం వస్తుంది అనుకున్నా, ఇంకా రాకపోయా. రేపు గిట్ల ఇద్దరు కలిసి వస్తారు కావచ్చు.
Sowmya, Sowmya,
ఆ ఏంటి చెప్పండి.
మా చెల్లెనేమో అనవటమైంది మా బాబుతోటి. మధ్యలో వచ్చిందని మధ్యలోనే ఉండు. నువ్వు అంటానికి కోలే, మా అన్న చెల్లె మధ్యలో నువ్వెందుకు వస్తావు? నీకు వచ్చే హక్కు లేదు. ఏం మాట్లాడో తెలియదా? మా చెల్లె నిన్నేమన్నదే? నిన్న కాక మొన్న వచ్చినావు, నీ హద్దులలో నువ్వే ఉండు. మధ్యలో వచ్చిన అనుకో మంచిగా ఉండాలి. మా అమ్మ చచ్చిపోతే మా చెల్లెని ప్రాణం లెక్క చూసుకున్నా అనటానికి నువ్వోలే. ఉండాలనుకుంటే ఉండు, లేదంటే నీ తల్లిగారింటికి పో. మా మధ్యలో అత్తే మంచిగా ఉండదు.
ఇప్పుడు ఏమైందని అంతగానో గింజుకుంటున్నావు? మీ తమ్ముడు పోయి మామయ్యతో అంటున్నాడు అక్క ఎప్పుడు వత్తదే బాప అని. నేనే పోయి ఏమన్నా అత్త ఆగరా తెల్లారు అత్తదన్నా, దానికి ఎందుకు ఇంతగానో గింజుకుంటానా నా మీదకి?
ఏందో బాగా మాట్లాడుతున్నావు?
అందరు నన్ను అన్నట్టుంది.
బాగానే తయారవుతాను, ఇటు పోతాను.
ఎటు పోతాను అని అడుగుతాను నేను. రాకెట్ల పండుగ బజారు పోయి రాకెట్లు కొనుక్కొచ్చుకున్నాను.
గడే నడవై పప్పులు ఉడికాయి.
అబ్బ ప్లీజ్ గట్లా అనకు. అబ్బ గట్లా అనకు. రాకెట్లు కొనుక్కొచ్చుకోవద్దా? మా తమ్ముని కొన్ను మా అన్నయ్యకు రాకెట్లు ఎవరు కడతారు చెప్పు?
ఏ చెప్పినప్పుడు మీరు పోలేదు.
అబ్బ గట్ల కాదు. అబ్బ కొంచెం ఆగు కదా. గట్ల కాదు, మా తమ్ముని కొన్ను మా అన్నకు రాకెట్ కట్టద్దా? వాళ్ళు నా కోసం చూస్తారు. ఆ ముచ్చట నీకు కూడా తెలుసు కదా.
ఏ ఏం మాట్లాడతానవే? నీ అన్నత్తాడు, నీ అన్నత్తాడు నాకేమో చేస్తాడు, నీకు సాత కాదు, మా అన్నయ్య బట్టి నీ జీవితాన్ని బాగా మాట్లాడేవా నిన్న మొన్న. అప్పుడు లేక ఇంట్లో బా రాఖీ పండుగలు అయ్యాం కాదు, వాడు ఎట్లా నేను చూస్తా. రాని నా కొడుకులు రాని, వాళ్ళు వచ్చినాకన్నా మాట్లాడగల పంపిస్తా. ఏమనుకుంటారు?
ఇట్లనే అంటాను. ఈయన రాకముందు నీకు ఇక్కడ దుకాణం కాడికి పోయి రాకెట్లు కొనుక్కొచ్చుకుంటా. అక్క చెల్లెళ్ళు ఉంటేనేమో ఆ విలువ తెలిసేది.
ఎటు పోయినావు?
ఈ దుకాణం కాడికి పోయినా.
దేనికి పోయినావు? అడిగేది నిన్నే. ఏంటిది ఏంటిది అది? భర్త అంటే విలువలే నీకు? మీ అన్నదమ్ములు ఎక్కువైనా చెప్పే.
నేను ఏ పండుగకు మా వాళ్ళ ఇంటికి పోను. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ. మా అమ్మ చచ్చిపోతే మా అన్నయ్య మా నాన్న నన్ను ప్రాణంగా పెంచుకున్నారు. ఏ పండుగ వచ్చినా నేను మా అమ్మ ఇంటికి పోను. ఈ ఒక్క పండుగకు పంపి దండం పెడతా ప్లీజ్. మా అన్నయ్య ఉంది, మా తమ్ముడు నాకు ప్లీజ్.
నువ్వు ఏడిచినంత మాత్రాన నేను కరిగిపోతా అనుకుంటున్నావా?
మాకు ఇంకా అత్తలేదు, అత్తదో రాదు. ఛ, సెల్లు ఇంటికాడున్నది, వెళ్ళి ఫోన్ చేస్తాను నేను. బాబు మధ్యాహ్నం అవుతుంది కాదు, అక్క ఇంకా రాలేదు. ఆ సీనాను అక్క వచ్చి రాయి కట్టిపోయింది. నువ్వు ఒకసారి ఫోన్ చేయి బాబు. బాబు నేను వెళ్ళి అక్కని తీసుకురావాలా?
అరే చిన్నోడు, తొందరపడకురా. నీకు మంచి రాఖీలు కావాలని, నీకు ఇష్టమైన రాఖీలు తేవాలని అక్క మార్కెట్కి పోయింది కావచ్చురా. ఇట్లయితే ఎట్లరా? ఊకో.
బాబు బాబు బాబు, అక్క ఇంకా రాలేదు.
అక్క రాలేదా?
రాలేదు
అరే చిన్నోడా, ఏడోకు బిడ్డ, ఏడోకురా. అరే మన ఇద్దరం కలిసి పోయేద్దాం కానీ నువ్వే ఏడోకు, తెల్లారి నాకు పోదాం. ఏడోకురా.
బాబు. ఈ సంవత్సరం అక్కతో రాఖీ కట్టించుకుంటాను కట్టించుకోను. ఈ సంవత్సరం నేను నోసుకుంటున్నాను నోసుకోను బాబు.
ఆ మాటలు ఎందుకు మాట్లాడుతున్నావురా? నువ్వు తప్పకుండా రాఖీ కట్టుకుంటావు, అక్క రా, నువ్వు బాధపడకు.
నాకు నమ్మకం లేదు బాబు, నోసుకోను.
అట్లా అనకురా బిడ్డ, అనకు.
సరే బాబు, పొద్దుగాల పోదాం.
సరేరా,
సరే బాబు, చెరువు కాడికి పోయేస్తా.
పోయిరా, జాగ్రత్త బిడ్డ.
సరే బాబు.
నేను తెల్లారినాక వస్తా నేను.
సరే బాబు.
ఏయ్ ఏమైందిరా? బాబాయ్ ఫోన్ చేసి బాబాయ్ ఈడ చిన్నోడు చెరుకట్ట కాడ పడి ఉన్నాడే, దా తొందరరా. రేయ్ ఏమైందిరా? రేయ్ రేయ్ ఏమైందిరా? అరే చిన్నోడా ఏమైందిరా? రేయ్ లేరా? రేయ్ ఏమైందిరా?
ఏమైందిరా? ఏమైందిరా? అరే చిన్నోడా, చిన్నోడా, అరే చిన్నోడా, ఏమైందిరా? లేరా? అరే అరే చిన్నోడా, ఏమైందిరా? ఏమై చెప్పురా చిన్నోడా.
ఇక్కడ.
అరే ఏమైందిరా? ఏమైందిరా? అరే పట్టు తీసుకో.
ప్లీజ్ ఒక్క పండుగ పంపి, నేను ఏ పండుగకు నేను పోను, ప్లీజ్ అంటున్నా.
ఏ చెప్తే అర్థమవుతుందా? హలో, ఏడవకి. సరే పోదాంపా.
పోదామా? సరే పోదాం బా.
అరే తమ్ముడు, అరే చిన్నోడా, అరే చిన్నోడా,
తమ్ముడు
ఏమైందన్నా? అరే తమ్ముడు, బాబు ఏమైంది? తమ్ముడు చూడరా.
అక్క వచ్చిందిరా, అరే అక్క వచ్చిందిరా, అరే
అక్క లేరా చెల్లె,
తమ్ముడు, అరే
అరే చిన్నోడా,
తమ్ముడు, అరే చూడరా, అరే తమ్ముడు, అన్న ఏమైంది?
చిన్న లే చిన్న
నా తమ్ముడు మా చెల్లె, నా తమ్ముడు మా లేడి చెల్లె.
అరే పెద్దోడా,
అక్క వచ్చింది లే చిన్న.
రాఖీ కట్టుకోరా, రాఖీ కట్టుకో.
అరే రాఖీ తెచ్చిన లేదా? నీకు ఇష్టమైన
అరే చిన్నోడా,
అరే
నేను అక్కతో రాఖీ కట్టించుకుంటున్నట్టు
రాఖీ కట్టుకోరా,
రాఖీ కట్టకుండా
రాఖీ కట్టురా.
ఇగో బిడ్డ, ఇగో
రాఖీని కడుతుంది లేరా?
అక్క వచ్చిందిరా, రాఖీ కట్టిందిరా.
అక్క వచ్చిందిరా, రాఖీని కట్టుకోరా.
అరే
రాఖీ అంటే ఇష్టం కదా తమ్మి.
అరే బాబా, ఎంత పని చేస్తుంది.
ఏ తమ్మారే, రాఖీని కట్టుకోరా.
అరే చిన్న,
అరే తమ్ముడు, అరే
అరే లేరా, నీకు రాగినంటే ఇష్టం కాదురా, మంచి తెచ్చిందా.
రాఖీరా
అరే చిన్నోడా,
అరే నీకు మంచి రాగిడి తెచ్చిందా, నీకు రాగిళ్ళు అంటే బాగా ఇష్టం కాదా? లేరా చిన్న, అరే చిన్న లేరా.
కట్టుకోకముందు నువ్వే.
అరే చిన్న ఇగో రాగిడి కడుతున్నా లేరా. అరే లేరా, రాగిడి కడతాను. అరే తమ్మ ఈ చూడరా, రాగిడి కడుతున్నా చూడరా. అరే ఇగో నీకు రాగిడి అంటే ఇష్టం కాదా? ఈ చూడరా. అరే చిన్న ఇగో నీకు పెద్ద రాగిడి తీసుకొచ్చిందా, నువ్వు ఆ రాగిడి అంటే మెచ్చకపోదు కాదురా. ఇష్టమైన రాగిడి అక్క అంటాను కాదు, తెచ్చిన లేరా చిన్న. ఇగో చూడు రాగిడి కట్టిన లే చూడరా చిన్న.
చిన్న లే చిన్న, చిన్న లే.
తమ్మా మంచిగా అయిందా? నీ కళ్ళు చల్లబడ్డాయా? పోతా అంటే రాగిళ్ళు కొనుకొచ్చుకుంటే కింద కొట్టినావు, నువ్వు కొట్టినట్టే అయింది. తమ్ముడు చూడరా, అరే తమ్ముడు ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? తమ్ముడు, అరే తమ్ముడికి చూడరా
ఇట్లయితుంది నేను అనుకున్నా నానే, తప్పు జరిగింది.
తమ్ముడు, చూడరా లేరా.
అరే
చెల్లె
అన్నా
ఎందుకు బాధపడుతున్నావురా? గిట్లయితే మనం అనుకున్నావారా? ఏడోకురా,
పోయిన సంవత్సరం ముగ్గురం కూర్చొని రాఖీలు కట్టుకున్నాం కదా, ఈ సంవత్సరం లేడా?
ఏడోకురా. దేవుడి దగ్గర లేదు, దానికి మనం ఏం చేస్తాంరా? బాధపడుతుంది.
బిడ్డ, చెల్లకు ఇష్టం ఉన్న రాకెట్లు కొనిచ్చినావా?
అది కోరుకునే కొనిచ్చిన బాబు, దాన్ని అక్కడ ఉంచిన గట్ల పోయి గిట్లచ్చి చెల్లె కోసం గిది తీసుకున్నానే. మొన్న ఫోన్లో చూసి అన్నాకి ఇది మంచిగా ఉందని అడిగింది. మొన్నగా పైసలు వచ్చి ఉండే, దాన్ని తెలియకుండా చేయించిన. అది మనల్ని ఏం అడగదే, అమ్ముంటేనే అన్నీ చెప్పుకునేది. దాని కోరికను మనం అర్థం చేసుకోవద్దాని.
అవును బిడ్డ, మంచి పని చేసినావు.
మొన్న అక్క చూసుకుంటా అంటే చెయ్యి ఇట్లా చూసుకున్నది బాపు, అందుకే ఇది తీసుకొచ్చిన.
సుమా, తమ్ముడు అన్న నీకు ఇష్టమైన తీసుకొచ్చిందమ్మా.
చెల్లె
సరే అన్న.
కనబడుతుంది బిడ్డ.
ఆ బాబు, నేను బయటకు వచ్చుడు కాదు, నేను అన్ని చదువుకున్న రాఖీలు కడతానని మీరే లోపలికి రండి.
అక్క నాకు అదొద్దు, నాకు అది కట్టు.
అబ్బా ఇది గిది కదా మర్చిపోయినా పట్టు.
అవునక్క.
ఏడ్చికెళ్తాడే అన్న.
అంతే అక్క మరి.
చిన్నప్పటి నుండి మంక పోతుంది, ఇంత పెద్ద ఉన్న మంకు పోదు ఇంక ఇది.
అన్నయ్య.
బాపు నీకు కూడా పడతాయి పట్టు.
నాకెందుకు బిడ్డ?
బాపు అత్తమ్మలు రాలే కానీ అన్నీ నేనే కదా, అందుకే పట్టు.
చెల్ల
ఈ రాఖీ పండుగకు నాకు గిఫ్ట్ కాదు కావాల్సింది, నిన్ను ఒకటి అడుగుతా, నాకు అది కావాలి.
ఏంటి బిడ్డ?
నాన్న చిన్నప్పటి నుంచి అమ్మలేని లోటు తెలియకుండా పెంచిండు, నాకు ఈ గిఫ్ట్లు వద్దు అన్న, నువ్వు పెళ్లి చేసుకోవాలి, అన్న రూపంలా అమ్మని చూసుకుంటా, నువ్వు పెళ్లి చేసుకోవాలి, ఇవన్నీ చెప్పకు, నాకు ఈ గిఫ్ట్లన్నీ వద్దు. ఏమంటావు నాన్న?
సరే బిడ్డ, చెప్పరాదురా.
సరే చెల్లె, నేను చేసుకుంటా తీ.
లేదు చేసుకుంటాను ఒట్టాను, నేను తీసుకుంటా.
సరే చెల్లె, నీ మాట ఎప్పుడన్నా కాదన్నా?
అక్క అయితే అక్క అన్నయ్యని పెళ్లి చేసుకోమనుడు కాదు, తర్వాత నువ్వు కూడా పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాలి
చూసినావా నాన్న?
మరి, అంతే కదా పాపు? అన్నయ్య నిజమేనా?
అంతే బిడ్డ, అంతే బిడ్డ.
చెల్లె
మంచిగుందే.
నీకు ఇష్టమైంది చెల్లె, అందుకే తీసుకున్నా.
అక్క నాకు బాగాలేదా?
అది నువ్వు అన్న పెద్దోడు కాబట్టి నాకు ఇష్టమైంది అన్న తెచ్చిచ్చిండు. నువ్వు చిన్నోడు అయినా చిన్న గిఫ్ట్ అయినా మంచిగా ఉన్నదిరా.
Thanks అక్క.
అరే పెద్దోడా, అమ్ముంటే ఎంత మంచుకుంటుండరా.
అవునే బాబు, నా మాట దాన్ని బాధపడ్డేందుకే, అది సంతోషంగా ఉంటుంది అదే మన బాపు. చెల్లె నన్ను పెళ్లి చేసుకోమన్నది, కానీ దాన్ని ఇంట్లో పెట్టుకొని నేను పెళ్లి చేసుకుంటే చూస్తోలేమనుకుంటారే. చెల్లె పెళ్లి చేసినాక నేను చేసుకుంటానే బాబు.
అది కాదురా బిడ్డ, చెల్లన్నది నిజమే. నువ్వు పెళ్లి చేసుకుంటే మీరిద్దరు కలిసి దానికి కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలని తాను ఆలోచన, అంతేగాని వేరే ఏం లేదురా. అరే పెళ్లి చేసుకోరా.
చేసుకుంటా బాపు. నేను పెద్దోనైనా నాకు ఆలోచన రాలేదు. చెల్లె చిన్నదైనా గొప్ప మాట చెప్పింది బాపు. చేసుకుంటానే, చేసుకుంటా.
రమేష్ అన్నయ్య, నా ఛానల్లా ఇది రెండో రాఖీ పండుగ. నేను రాఖీ పండుగది చేసినానంటే నేను కట్టింది ఫస్ట్ రా. కాకపోతే బాగా బాధ అనిపిస్తుంది. నువ్వు ఉన్నప్పుడు తిట్టుకుంటా కొట్టుకున్నైనా నీకు రాకెట్లు కట్టుకున్నాం. ఏమంటా నువ్వు వెళ్ళిపోయినావో అప్పటి నుంచి అసలు రాఖీ పండుగ అనేది మా జీవితంలో లేకుండా పోయిందిరా. బాధపడుకుంటూ చేసిన స్టోరీ ఇది నీకే అంకితం. అన్న రమేష్ యాదవ్, చెల్లెలు సుమలత యాదవ్.